పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలి అంటూ ఏపీ రైతు సంఘం శనివారం ఒంగోలులో డిమాండ్ చేసింది. ఈ మేరకు ఈనాడులో వార్త వేశారు. ఆ వార్త ఏంటో చూద్దాం. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం మీకు చెప్పాలనుకుంటున్నా. ఈ రకరకాల న్యూస్ పేపర్స్ ఉన్నాయి. ఈనాడు ఈనాడు ఆంధ్రజ్యోతి టీడీపీకి కొద్దిగా ఫేవర్ అని చెప్పి భావన జనాల్లో ఉంది. అదేవిధంగా సాక్షి సాక్షి వచ్చేటప్పటికి వైసీపీ జగన్మోహన్ రెడ్డి పేపరు, అది వైసీపీకి పక్కా అనుకూలం. ఇకపోతే ప్రజాశక్తి, విశాలాంధ్ర ఇవి వామపక్షాలకు చెందిన పేపర్లు. అయితే రైతులు రకరకాల రాజకీయ పార్టీల్లో ఉంటా ఉంటారు. రాజకీయాలు ఎలక్షన్ టైంలో ఓకే, రైతు సమస్యల మీద వచ్చేటప్పటికి తమ తమ రాజకీయ పార్టీలను పక్కన పెడితేనే రైతులు వాళ్ళ రైతు ఉద్యమాలు చైతన్యం అవుతాయి, రైతు ఉద్యమాలు విజయవంతం అవుతాయి. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకొని తమ పార్టీ ఏంటనేది పక్కన పెట్టి ఉద్యమాలు చేసే వాళ్ళకి సహకరించండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారనుకోండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చక్కగా ఆ పార్టీ ప్రతినిధులతో వాళ్ళకి కొంత యాక్సెస్ ఉండిద్ది కాబట్టి దాన్ని ఉపయోగించుకొని రైతు సమస్యల్ని వారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించడానికి వీలైతే కొంచెం ఒత్తిడి పెట్టడం బాగుంటుంది. వైసీపీ భావజాలం ఉన్నోళ్ళు ఉంటే వాళ్ళు ఇదే అదనుగా రైతు ఉద్యమాలు చేయటానికి, రైతులకి మంచి ధర ఇప్పించడానికి పోరాటం చేసే అవకాశం సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. తద్వారా రైతులకి మేలు జరుగుతుంది. పార్టీల గురించి పక్కన పెట్టేద్దాం కాసేపు, రైతుల మేలే మనకు కావాల్సింది, దాన్నే దృష్టిలో పెట్టుకుందాం. సరే, ఇక వార్తలోకి వెళ్దాం. ఒంగోలు గ్రామీణం న్యూస్ టుడే. పొగాకు, మిరప పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్య జిల్లా కార్యదర్శి పమిడి వెంకట్రావు డిమాండ్ చేశారు. ఒంగోలులోని ఎల్బీజీ భవన్లో శనివారం ఏపీ రైతు సంఘం జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఏడాది పొగాకు పంట అధిక విస్తీర్ణంలో సాగు చేయడంతో పాటు అకాల వర్షాలకు ఎక్కువ శాతం పంట దెబ్బతిన్నట్టు తెలిపారు. తద్వారా పెట్టుబడులు కూడా పెరగడంతో మార్కెట్లో ధర లేకుంటే రైతులు నష్టపోయే పరిస్థితి ఉందన్నారు. చిన్న సన్నకారు రైతులు బర్లీ పొగాకు సాగు చేశారని, మంచి ధరకు కొనుగోలు చేయని కారణంగా రోడ్డున పడే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు.
మిరప క్వింటా ఇరవై ఐదు వేలకు తగ్గకుండా కొనుగోలు చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గ్రామ సభల్లో అధికారుల దృష్టికి వచ్చిన భూ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కోరారు. సమావేశంలో రైతు సంఘం నాయకులు పెండ్యాల హనుమంతరావు, అబ్బూరి వెంకటేశ్వర్లు, ఏడుకొండలు, తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు. దీనికి ఒక ఫోటో కూడా చేశారు. మాట్లాడుతున్న వెంకట్రావు చిత్రంలో ఏపీ రైతు సంఘం ప్రతినిధులు.